ఏమండి చక్కగా కళ్ళజోడు పెట్టుకున్నారు. కళ్ళజోడు ఎందుకు పెట్టుకున్నారు?
రెస్ట్ పడుకున్నాం
డస్ట్ పడకుండా కళ్ళజోడు పెట్టుకున్నారు. మరి తలకు ప్రొడక్షన్ అండి, కళ్ళుకి ఏమైనా అయితే చేయించుకొచ్చింది. యాక్సిడెంట్ ఏదైనా తలకి ఏమైనా అయితే మీ గురించే కాదు కదా, మీ ఫ్యామిలీ గురించి కూడా మీరు ఆలోచించాలి కదా.
ఉంది హెల్మెట్
యాక్సిడెంట్ అయ్యి మంచి కళ్ళజోడు పెట్టుకున్నారు, అలాగే మంచి హెల్మెట్ కొనుక్కోవాలి మీరు.
ఉంది సార్, హెల్మెట్ కూడా
హెల్మెట్ ఇక్కడ ఇక్కడ పెట్టండి, హెల్మెట్ కొనుక్కుని వచ్చి పెట్టుకుని బండి వెళ్ళండి.
హెల్మెట్ ఉంది సార్, కొత్త హెల్మెట్ కాదు సార్, కాదు సార్, హెల్మెట్ ఉందండి, కొత్త హెల్మెట్ ఉంది సార్.
బండి అలా పెట్టండి, పక్కన పెట్టండి. హెల్మెట్ పెట్టుకుంటేనే బండి పంపిస్తాం. రండి. మీరు చక్కగా కళ్ళజోడు ఎలా పెట్టుకున్నారో హెల్మెట్ కూడా అలా పెట్టుకుని వెళ్ళాలి మీరు. ఓకే, హెల్మెట్ తెచ్చుకుని మీరు పెట్టుకుని వెళ్ళాలి.
హెల్మెట్ అయితే
మీరు
కాదు సార్, హెల్మెట్ ఉందండి, ఉందిగా మళ్ళీ ఇక్కడ కొనుక్కుంటాం సార్.
కొనుక్కోవద్దు, తెప్పించుకోండి. తెప్పించుకుని హెల్మెట్ పెట్టుకుని వెళ్ళండి.
మాది మాది గురువు.
తమ్ముడు చక్కగా మాస్క్ పెట్టుకున్నావు, క్యాప్ పెట్టుకున్నావు, హెల్మెట్ పెట్టుకోవడానికి ఏమైంది చిన్న? ఇది ప్రొడక్షన్ కాదు కదా. మాస్క్ నీకు ఎలాగైతే నాజిల్ ప్రొడక్షన్ ఏంటి డస్ట్ వెళ్ళకుండా, నీ హెల్మెట్ కూడా ఉండాలి కదా. హెల్మెట్ పెట్టుకుంటే తలకేం అవ్వకుండా ఉంటుంది కదా. డ్రైవింగ్ సేఫ్టీ సేఫ్టీ డ్రైవింగ్ చేయాలి ఎప్పుడైనా కానీ. మీరు లోపల పెట్టండి, హెల్మెట్ కొనుక్కొని అప్పుడు బండి తీసుకెళ్ళండి, సరేనా? ఓకే, లోపల పెట్టండి అమ్మ, లోపల పెట్టండి, లోపల పెట్టండి. హెల్మెట్ ఉంటే ఆల్రెడీ తెప్పించుకోండి, హెల్మెట్ పెట్టుకుని అప్పుడు వెళ్ళండి మీరు.